ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे సుగంధిం పుష్టిం వర్ధనాम् उर्वारुकमिव बन्धनान् మృత్యోర్ముక్షయమామృతాత్. మృత్యోర్ముక్షయమామృతాత్. ॐ त्र्यम्बकं यजामहे సుగంధిం పుష్టిం వర్ధనాम् ఉర్వారుక.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో బోనాల పండుగ అనమాట. బ్యాక్ టు బ్యాక్ ఫుల్గా బోనాల పండుగ వ్లాగ్స్ అయితే చూసేయండి. ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. Let's start the show. అట్లా మొత్తానికైతే ఊరికైతే వచ్చేసినాం కదా. ఇది లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూస్ వ్లాగ్. పొలానికైతే వెళ్ళినాం కదా. ఫుల్ వర్షం పడి పొలం అయితే చాలా పాడైపోయింది. అండ్ ఇంకొక్కొక్కరు అయితే కోసిన వాళ్ళవైతే ఒడ్లు చాలా ప్రాబ్లం అయిందంట. ఇంకా మాది ఇంకా కొయ్యలేము, కోతకు రాలేదు కాబట్టి ఓకే అనిపించింది. సో అట్లా మా పొలం వ్లాగ్ చూడడం అయితే చూసేయండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. పొద్దు పొద్దున ఇంకా అమ్మ లేదు కదా, అమ్మ ఉండుంటే పొద్దున్న లేవగానే ఫస్ట్ చాయ్ ఇచ్చిన తర్వాతనే ఇంకే.
పొద్దున్న లేవగానే చాయ్ ఉండాలన్నమాట. దట్టు ఊరికి వచ్చినామంటే పక్కా ఉండాలి చాయ్. ఎందుకంటే ప్యూర్ బఫెలో మిల్క్ తోటి చాయ్ వెన్న వెన్న నెయ్యి నెయ్యి ఆ టేస్టే వేరన్నమాట. నా కోడలు ఆర్డర్ చేసిపోతుంది. యాక్చువల్గా ఊర్లో సిటీలో చాయ్ తాగరు, నాకు కూడా చాయ్ కావాలి ఇద్దరికి పెట్టు అని చెప్పేసి. యాక్చువల్గా ఈ చాయ్ పెట్టుకొచ్చే డ్యూటీ మా అమ్మది. Missing my mom. ఇట్లా స్నానం చేసి వచ్చేలోపు చాయ్ అయితే పెట్టి రెడీగా. యాక్చువల్గా చాలా వ్లాగ్స్లో అయితే చూసి ఉంటారు, పొద్దున్న లేవగానే ఫస్ట్ నేను స్నానం చేసి వచ్చేలోపు ఇంత పెద్ద గ్లాసు చాయ్ అయితే రెడీగా పెడుతుంది అనమాట. ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత యాక్చువల్గా మా వదిన కూడా పెడుతుంది. తనైతే కొంచెం బిజీగా ఉంది, సర్లే ఇంకా మనం ఇట్లాంటి చిన్న చిన్న పనులు కూడా చేయకపోతే బాగోదు కదా, అందుకని చెప్పేసి చాయ్ పెట్టుకుంటున్నాను అనమాట. అయ్యా చాయ్ తాగుతావారా? చాయ్ తాగుతావా చెప్పు. పొద్దున్న లేవగానే ఎవరైనా లాలీపాప్స్ తింటారా? చూపి ఫ్రెండ్స్కి చూపి చెప్పండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్న ఇలా ఒకవైపు చాయ్, ఇంకొక వైపు వంట అన్నీ అయిపోతున్నాయి. యాక్చువల్గా ఫంక్షన్కి పోవాలి. మేము ఏం చేస్తామంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినేసి కొంచెం లంచ్ కూడా టైం అవుతుంది కాబట్టి తినిపించేసుకొని తీసుకొని పోతాం. సో అక్కడికి పోయిన దగ్గర పిల్లలు అయితే సరిగ్గా తినరు కాబట్టి మేము ఎక్కువ ఇంట్లో తినిపించుకొని పోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం అన్నమాట.
చాయ్ అంటే మేము చిన్నప్పటి నుంచి జెమిని జెమిని అనేది ఒక బ్రాండ్ మాకు తప్పితే ఇంకా వేరే బ్రాండ్స్ వచ్చినా కూడా చీ అసలు అవేం తాగుతారు చాయ్, అసలు జెమిని కదా టీ పౌడర్ అంటే అనేటట్టు చేసింది అనమాట మా అమ్మ మమ్మల్ని.
మీలో కూడా ఎవరైనా జెమినీ చాయ్ పత్తా యూజ్ చేసేటోళ్ళు ఉన్నారా టీ పౌడర్? కామెంట్ చేయండి. ఎందుకంటే అప్పట్లో అంటే ఒక జెమినీ టీ పౌడర్ అనేది తెలుసు కాబట్టి అదే యూజ్ చేసినాము. కాకపోతే ఇప్పుడు చాలా రకాల బ్రాండ్స్ వచ్చినాయి. ఒక్క టీ పౌడర్లోనే different different types masala teas అని చెప్పేసి ఒక్కొక్క ఒక్క రకం కాదనమాట. కాకపోతే స్టిల్ మేము ఇప్పటికీ కూడా అమెరికాకి కూడా మా అన్న వాళ్ళు యూజ్ చేస్తారు జెమినీ టీ పౌడర్ మాత్రమే. సో అప్పుడప్పుడు ఇది కాకుండా ట్రై చేద్దాం అనుకుంటే తాజ్మహల్ కానీ రెడ్ లేబుల్ కానీ ట్రై చేస్తాము. అవి తాగిన తర్వాత వామ్మో జెమినీ టీ పౌడర్ ఎంత బాగుంటుందా అనే ఫీలింగ్ కూడా వస్తుంది మాకు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాకు అట్లా అలవాటు అయిపోయింది అనమాట జెమినీ టీ పౌడర్ అనేది. సో ఇట్లాంటి కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పటికీ మా ఇంటి దగ్గర మా అమ్మ అయితే సంతూర్ సోపే యూజ్ చేస్తుంది, క్లాత్స్ వాష్ చేయడానికి రిన్ సోపే యూజ్ చేస్తుంది. ఇంకా వాషింగ్ మిషన్స్ అవి వచ్చినాయి కానీ నార్మల్గా చిన్న చిన్నవి వాష్ చేయడానికి ఉంటాయి కదా. అండ్ సర్ఫ్, నిర్మా సర్ఫ్ అని చెప్పేసి. సో అట్లా కొన్ని కొన్ని అయితే ఉంటాయి కదా చిన్నప్పుడు యూజ్ చేసినాయి. స్టిల్ ఇప్పటికీ కూడా అవే బ్రాండ్స్ యూజ్ చేస్తున్న వాళ్ళైతే నిజంగానే కామెంట్ చేయండి. ఇవన్నీ కాదు కానీ ప్రజెంట్ మేము హైదరాబాద్లో కూడా యూజ్ చేసేది జెమినీ టీ పౌడరే అనమాట. సో అట్లా ఇంకా టీ పెట్టుకొని మా కోడలతో ఇంకా హ్యాపీగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ తాగుతున్నాం అనమాట చాయ్. ఇంకా రెడీ చేద్దామని చెప్పేసి అట్లా రెడీ చేస్తున్నా. నాకైతే తక్కువ హెయిర్ స్టైల్స్ వస్తాయి, మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. అండ్ నాకు ఎవరికి ఎప్పుడు ఎక్కువ హెయిర్ స్టైల్స్ అయితే వేయలేదు, మా వదిన కూడా చాలా బాగా హెయిర్ స్టైల్స్ వేస్తుంది. సో ఇంకా నెక్స్ట్ పాప కూడా పెద్దగా అవుతుంటుంది కాబట్టి మా కోడలు దొరికినప్పుడు అట్లా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటా. ఓకే not bad, మంచిగా చేసిన అని చెప్పేసి మా కోడలు అయితే చెప్పింది. సో ఇంకా హెయిర్ లాంగ్ హెయిర్ అంటే మస్తు ఇష్టము. సో నా జుట్టు అన్నా ఇంకా మా అక్క వాళ్ళకి కూడా చాలా పెద్దగా ఉంటాయి. సో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది నాకు అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటుంది. అండ్ చాలా హెయిర్ కేర్ స్కిన్ కేర్ తీసుకుంటుంది. సో నెక్స్ట్ ఫర్దర్ వ్లాగ్స్లో అలా మీ అందరికైతే తెలుస్తుంది అనమాట. చూడండి మా కన్వర్జేషన్స్.
అంటే చూసావు కదా ఎంత బుషి ఉంటుంది తన హెయిర్, హ్యాండ్లో ఫిట్.
చిరాకు వస్తుంది బుషి జుట్టు వస్తుంది.
ఎంత తను ఎంత ఎన్నిసార్లు స్ట్రైట్ చేసుకుందాం అనుకున్నా అది కాని పని. తను చాలా తిక్కుంటుంది హెయిర్.
నాకు ఇష్టం,
సిల్క్ హెయిర్ అయితే షైనింగ్ ఉంటుంది, బుషి అయితే కర్లీ కర్లీగా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా కనిపిస్తుంది.
అంటే ఎక్కువ హెయిర్ ఉన్నట్టుగా అనిపిస్తుంది బుషి ఉంటే, కానీ సిల్క్ అయితే బాగా షైనింగ్ బాగుంటుంది. Hello, I'm ready.
యాక్చువల్గా ఈరోజు ఒక ఫంక్షన్ ఉందన్నమాట. సో తమ్నేల్ అయితే చూసిర్రు కదా, బోనాల పండగ. సో దానికైతే వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. గేట్స్ ఓపెన్ ఉండగానే చూసిర్రు కదా, గేట్ లోపలికి ఇంకా డోర్ లోపలికి కూడా అడుగు పెట్టబోయింది. మేమైతే క్లోజ్ చేసినాం అనమాట. అమ్మ కోసం ఆ వస్తుందని చెప్పినాను కదా, జస్ట్ గేట్ ఓపెన్ ఉంటే చాలు ఇంట్లోకి వచ్చేస్తుంది. నా కోడలు అయితే ఇంకా బిజీ బిజీగా మెహందీ పెట్టేసుకుంటుంది.
నేనా నేను రేయాన్శ్రీ, ఫిఫ్త్ క్లాస్.
ర్యాంచు పుంజులు పంజులు అది కాదు, నువ్వు ఎవడు?
నేను ఈశాని, నేను పొంగల్ పొంగల్ గాడిని.
పొంగల్ దాని పింగళని పుంగల్ దాని కాదు, నువ్వు ఎవడు?
ఫస్ట్ నువ్వు ఎవరు చెప్పు.
నేను
నేను లాస్ట్ టైం అయితే చెప్పినాను కదా మెహందీ గురించి. మా పాప మెహందీ చేతికి పోయేలోపు మళ్ళీ నెక్స్ట్ మెహందీ అయితే రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే తనకైతే చాలా ఇష్టం అండ్ నాకు కూడా మస్తు ఇష్టం మెహందీ అంటే. సో ఇంకా నా కోడలు అయితే అట్లా మెహందీ పెట్టుకుంటూ ఉంది, నా డిజైన్ బాగుంది నీ నీ డిజైన్ కంటే అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నేను తనని చూసి నాకు కూడా పెట్టుకోవాలనిపించి అట్లా స్టార్ట్ చేసిన. ఫంక్షన్ మనోళ్ళదా వేరేటోళ్ళదా ఇంకెవరిదా అనేది కాదు, మెహందీ చేతికిని పోయిందంటే మళ్ళీ మెహందీ పెట్టుకోవాల్సిందే అనమాట. అంత ఇష్టమైన that cones అవన్నీ కాకుండా నార్మల్గా ఆకుతో చేసిన మైదాకు ఉంటుంది కదా, ఊర్లలో అయితే చాలా అవైలబుల్ ఉంటుంది. అమ్మ ఉండి ఉంటే డెఫినెట్గా రెండు మూడు సార్లు అయితే తీసుకొచ్చి చేతులకి కాళ్ళకి అంతా కూడా పెట్టేది. దట్టు ఇది ఎండాకాలం కాబట్టి మెహందీ పెట్టుకుంటే బాడీ అంతా చల్లబడుతుంది అని చెప్పేసి నెత్తికి హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి అట్లా అమ్మ అయితే చాలా కేర్ తీసుకుంటుండే. సో మస్తు మిస్ అవుతున్నాం మా అమ్మని.
I am better.
I am better.
I am better.
No no no.
No I am. చూడండి అది ఎంత హెవీ లుక్తో వచ్చిందో.
చూడండి అది ఎంత సింపుల్ లుక్తో వచ్చిందో.
కానీ నేను చాలా సింపుల్ డిజైన్తో చాలా హెవీ లుక్ క్రియేట్ చేశాను.
ఎవరిది బాగుంది? నేను చాలా హెవీ డిజైన్తో సింపుల్ లుక్ క్రియేట్ చేశాను. Yes, of course.
It's very simple.
It's very high.
కానీ చూ చూడడానికి చూడడానికి మనకి ఎంత హార్డ్ అనిపించినా అది చాలా సింపుల్.
చూడ్డానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ వెరీ హార్డ్ డిజైన్.
చూడడానికి హార్డ్గా అనిపిస్తుంది, చాలా సింపుల్ ఇది. నా బ్యాక్ సైడ్
నేను కూడా బ్యాక్ సైడ్ వేసుకుంటాను.
ఇదేంటంటే కాఫీ పౌడర్, రోజ్ వాటర్ ఇంకా కర్డ్ మిక్స్.
ఫేస్ ప్యాక్ వేస్తున్నావా ఇప్పుడు నాకు?
అంటే ఫేస్ ప్యాక్ లాంటిది, కానీ ఇది ఒక క్లిన్జర్ అండ్ క్లీన్గా చేస్తుంది ఆ ఫేస్. నేను ఎవ్రీడే స్కూల్కి వెళ్ళే వెళ్ళిన తర్వాత, స్కూల్ నుంచి వచ్చాక ఇంకా స్కూల్కి ముందు రాసుకొని వెళ్తా.
ఇది మనం లైట్ లైట్గా పైన పైన రాసుకోవాలి, మరీ ఇట్లా అదుమినట్టు ఎక్కువ ఉండద్దు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగి, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత ఈ ఈ ఫేస్ని క్లీన్ చేసుకుంటే మన ఫేస్ నీట్గా క్లీన్గా కనిపిస్తుంది.
Thank you Sri Vaishnavi.
Thank you.
So అట్లా మొత్తానికైతే రెడీ అయిపోయి ఫంక్షన్కి అయితే వెళ్తున్నా. బోనాల పండుగ సింపుల్గా చూపిస్తా.
ఎల్లమ్మ బోండాలు.
ఆల్రెడీ మా బోనాల పండుగ గురించి మీకు తెలుసు కాబట్టి జస్ట్ సింపుల్గా
స్వాదత, నీకు ఒకటి చెప్పాలా? నాకు ఎంతసేపు బోనాల బదులు బోండాలు వస్తుంది.
బోనాల పండగ. మా చిట్టి పాప కూడా క్యూట్గా రెడీ అయిపోయింది. మరి జుట్టు చూపి అమ్మ, ఎంత బాగుందో బ్యాక్ సైడ్ చూపి నీ జుట్టు.
ఆమె వేసుకున్న ఒక పిల్క కోసం ఎంత కష్టపడ్డామో తెలుసా?
క్యూటీ క్యూటీ చూచి పాప. పోనీ అమ్మ, అది పిలక గిలక అనకు, పోనీ పోనీ టేల్ అది కదమ్మా.
Just for that only one ponytail, we did so much of hard work.
Yes, No no
You want a cake now?
చిన్ ఎందుకంటే ఫైనల్గా మా లుక్ ఇది.
పెట్టుకున్నారా?
ఫైనల్గా మేమిద్దరం మ్యాచింగ్ అవ్వడానికి టూ స్టెప్స్ వేసాము, ప్లస్ టూ స్టెప్స్ వేసుకున్నాం అన్నమాట.
చాలా ట్రై చేసాము. Yes,
And green and yellow are best friends.
my little one is here. చల్ let's go, let's go.
Okay, let's go. Bye.
So ఇది మాలో time to go. ఇంత ఎండకి ఇంత హెవీగా ఏం చేయలేమన్నమాట, తప్పదు.
కాదు, తీసుకో.
పాపం చూడండి బిడ్డ.
ఫస్ట్ అయితే ఇది
ఈషా ఏం చేస్తున్నావు?
మేము మేము
మొత్తానికైతే బయలుదేరిపోతున్నాం. మా సెలబ్రేషన్స్ అయితే యూజ్ చేయండి, స్కిప్ చేయకుండా. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి.
ఊరికైతే బయలుదేరిపోయినాం. అట్లా రెడీ అయిపోయి మేము వెళ్ళేసరికి బోనాలు రెడీగా ఉంటాయేమో అని చెప్పేసి అట్లా పట్టు చీరలు జ్యువెలరీ వేసుకొని పోయినాం. కానీ డే అంతా క్యారీ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నైట్ ట్వెల్వ్ ఏమో అయిందన్నమాట బోనాలు తీసేసరికంటే. నార్మల్గా సిక్స్ థర్టీ సెవెన్ మ్యాక్సిమం తీస్తారు. సో ఇంకా వెళ్ళేసరికి అయితే బియ్యం పోస్తారు మా వాళ్ళు. అట్లా టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి అయితే బియ్యం పోసి అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇంకా ఫొటోస్ దిగడం అనేది మా ఫస్ట్ ప్రిఫరెన్స్ అన్నమాట.
సో అందరం కలిసినాం కదా అని చెప్పేసి అట్లా కొద్దిసేపు అయితే ఫోటోలు తీయను అనమాట. కొన్ని ఫార్మాలిటీస్ అయితే చూసేయండి.
ఏం కాదా మేము ముంగట్నేనే ఎంత అంటది? ఫోటో కాదు వీడియో. సో అట్లా బియ్యం పోసి
అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. ముందు రోజు వచ్చినప్పుడు అయితే లాస్ట్ వ్లాగ్ అయితే చూసిర్రు కదా, అమ్మవారి మొహాన్ని అయితే కప్పేసిర్రు అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే పూజల టైంలోనే ఓపెన్ చేస్తారంట. సిద్ధోగం కాబట్టి ఫుల్గా డెకరేట్ చేసిర్రు.
కొద్దిగా జరుపుకోవా
అమ్మవారి రూపాన్ని ఫుల్గా చూసేయండి. పట్టు వస్త్రాలు ఆభరణాలతో అలంకరించేసిర్రు.
వేసి తీసుకుంటారు వంద ఒకటి వేసి తీసుకుంటారు.
అట్లా అమ్మవారి దర్శనం చేసుకొని మాకైతే చాలామంది చుట్టాలు ఉన్నారు ఊర్లో, అందుకని చెప్పేసి ఒక్కొక్కరి ఇంటికి అట్లా బయలుదేరిపోయినాము. సో నాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
అట్లా రెడీ అయ్యి మేమైతే అందరికన్నా ముందుగా రెడీ అయ్యేసి వచ్చేసినాము. ఇంకా ఇంటి వాళ్ళు ఎవరు కూడా రెడీ అవ్వలేదు, బోనాలు స్టార్ట్ అవ్వట్లేదు.
ఇదిగోండి
సో వీడియో చేద్దామన్నా కష్టం, ఎందుకంటే చీకటిగా ఉంటుంది కాబట్టి.
బోనాలు తిరిగి వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుంది తెలుసా.
సో ఆల్రెడీ మా బోనాల పండుగ గురించి మీ అందరికీ తెలిసే కాబట్టి కామన్గా మేము ఎట్లా రెడీ అయినాం, ఏం చేస్తున్నాం అనేది మాత్రమే చూపించాలనుకుంటున్నా. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ ఆవుల ఫామ్ ఉంది, చూపిస్తా. ఇక్కడ ఫామ్ ఉంది, ఆగా నేను కూడా వస్తా.
ఎంత క్యూట్, ఇంకా న్యాచురల్
ఆ ఫామ్కి మొత్తం అడ్డం వచ్చారు మీరు,
చాలా బాగుంది.
అంత దూరం అక్కర్లేలే.
చూద్దాం రండి.
సో ఫైనల్గా పండగ అయితే స్టార్ట్ కాలేదు, కానీ ఫొటోస్ షూట్ అయిపోయేసరికి అంటే మాకైతే చెమటలు వచ్చేసినాయి. ఇంకా మా పిన్ని రెడీ అవ్వలేదు. మేము రెడీ అయిన వాళ్ళ మేము మొత్తం బిస్కెట్ అయిపోయినాము. మంచిగా టైంకి టైంకి మంచిగా రెడీ అవుతా అని చూస్తుంది ఆ పిన్ని. అమ్మా ఇంకా హడావిడే లేదు, సిద్ధోగం తీసుకోకపోతే ఎట్లా? ఎంత వేడైనా సరే మాకు ఛాయ్ ఉండాల్సిందే. మా వాళ్ళు చూడండి ఎంత మంచిగా ముచ్చట్లు పెడుతున్నారు.
కాదు పిన్ని, ఊర్లో ఒక్క చుట్టాలు ఉంటేనేమో ఊర్లో ఒక్క చుట్టాలు ఉంటేనేమో ఒక దగ్గర ఉండొచ్చు. మనకి ఇట్లా పది మంది చుట్టాలు ఏడు గంట పోవాలో అర్థమైతే లేదు.
ఏడుంటా నడుమ తిరుగుడు అయిపోతుంది ఇక.
ఎవరింటికి పోయినా మా ఇంటికాడ ఉండర్రి మా ఇంటికాడ ఉండర్రి అంటుర్రు. మాకు ఎటు కాకుండా అవుతుంది పరిస్థితి. అక్కడొక ఇల్లు, ఇక్కడొక ఇల్లు, ఇక్కడొక ఇల్లు, ఇంకా ఊర్లో ఇంకో మూడు నాలుగు ఇల్లులు కవర్ చేసుకుని వద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. చుట్టాలు ఎక్కువ ఉంటే ఒకటే ఊర్లో కష్టం అయిపోతుంది.
జర ఫోటో దిగి జర.
అట్లా ఇంకొక ఇంటికి తీసుకోవడానికి అయితే మా తమ్ముడు వచ్చిండు. So let's go, come on let's go. ఎక్కువ అమ్మా, గుడ్ జాబ్.
ఎప్పుడు వచ్చినారు సత్తి?
వామ్మో, ఒక్క ఊర్లో ఇంతమంది రిలేటివ్స్ ఉంటే ఎక్కడ కాదురా సతీ. అరే సతీష్, నాని, మనకి ఇంతమంది చుట్టాలు ఉంటే ఒకటే ఊర్లో ఎట్లా అంటావురా?
అయ్యో ఇట్లా మీద ఎత్తుకుంటే ఎట్లా?
ఒక్కోళ్ళ ఇంటికాడ అంటేనేమో ఇక్కడ అక్కడ ఉండొచ్చు.
లోలన్న
అక్కడ ఒక ముఖం చూపించేసి వెళ్ళిపోవడం. చెప్పొద్దు పోయేటప్పుడు.
పిల్లలు అయితే ప్రశాంతంగా పైన ఆడుకుంటుర్రు మంచిగా, పిల్లలతో టెన్షన్ లేదు. పోయి చర్చపడదా
వాళ్ళ కోసం మనం అన్ని
నర్సరీ నేర్చుకోవాలి.
అవునా? నిన్న చూస్తే అడుగుదాం అనుకున్నా, మర్చిపోయా.
ఏదో అన్నాడు. పల్లెల్లో ఎవరన్నా ఒకళ్ళు పల్లెల్లో మొత్తం వేరే.
యాక్చువల్గా ఒక్క ఇంటికి అంటే ఒక ఫ్యామిలీకి రెండు బోనాలు. సో ఫ్యామిలీలో వీళ్ళు చాలామంది ఉన్నారు కావచ్చు, అందుకని చెప్పేసి అన్ని బోనాలు అయితే ఉన్నాయి. ఇంకా వీళ్ళైతే పెద్ద గౌన్లో అనమాట. పెద్ద గౌన్లో ఇంట్లో పెద్దవాళ్ళు ఈ ఏడంత్రాల బోనాన్ని అయితే ఎత్తుకుంటారు. నెక్స్ట్ ఇయర్ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూపిస్తా. మా అమ్మమ్మ వాళ్ళే పెద్ద గౌడ్స్ అనమాట. యాక్చువల్గా మా అందరికీ కూడా ఇట్లా పండగలో కలుసుకోవడం అంటే ఇష్టము. పండగతో పాటు మేము ఇట్లా కలుసుకున్న తర్వాత కూర్చొని పెట్టుకుంటాం కదా ముచ్చట్లు, వాటి కోసమే ఎస్పెషల్గా వచ్చేదన్నమాట. ఎంత కష్టమైనా ఎంత ఏదైనా వేరే పని ఉన్నా కూడా ఖచ్చితంగా వచ్చి అట్లా మీట్ అవుతాం అనమాట. ఇంకా మా అన్నయ్య అయితే లాస్ట్ మినిట్లో వచ్చిండు, అందరం కలిసి అట్లా చిట్చాట్ చేసుకుంటున్నాం. నాకు తెలిసినంత వరకు వ్లాగ్స్ చేసేటువంటి ఫ్యామిలీ వాళ్ళల్లో నన్ను తీయకు నన్ను తీయకు అనే వాళ్ళని చూసినా కానీ మా ఫ్యామిలీలో అట్లా కాదనమాట. నన్ను తీయు నన్ను తీయు అని చెప్పేసి అంటూ ఉంటారు నిజంగా.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends,
అరే నువ్వు రేపు పొద్దున నీకు అన్ని తెలిసిన తర్వాత నేను గిట్లా ఫీల్ అవుతావు నువ్వు.
how are you? అరే రారా రే.
గొప్ప పని.
అయ్యో, బోనాల టైం అయితే అయ్యింది, పది అవుతుంది కానీ ఇంకా బోనాలు అయితే తీయలేదు. రెడీ అయిన వాళ్ళం అందరం కూడా ఇట్లా కూర్చున్నాం. మా మామ వస్తున్నాడు బుడ్డిగాలను పట్టుకు. అరే శ్రీవత్సల్, శ్రీవత్సల్ కామియా.
కనిపిస్తుండు. స్వాతక్క, స్వాతక్క అనరా, స్వాతక్కను. అరే శ్రీవత్సల్, స్వాతక్కను, స్వాతక్క, స్వాతక్క. బోనాలు వస్తున్నాయి అనేసరికి మామూలు మామూలు హడావిడిగా లేవలేరు.
ఏ మీరు అందరు ఉండాలి, కొద్ది కొద్దిసేపు ఎత్తుకోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది.
దీపాలు వెలిగిస్తుంది, వెలిగించినావా? Narasanna all the best, Narasanna all the best. ఇంతకన్నా క్లోజ్ అప్ తీద్దామా మనం పైన కూడా?
ఆయన అక్కడ మన మొక్కలేమో.
Wait is over. మేము మధ్యాహ్నం రెడీ అయినాము. ఫైనల్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి బోనాలు అయితే పోయినాయి.
మళ్ళీ మళ్ళీ
మంచి చెప్పాలా? తగ్గేదేలే పుష్ప.
అమ్మా
కాదు, ఆడను అక్కను చేస్తారు కదా, ఎట్లా చెప్తావు చెప్పు.
పుష్ప పుష్పరాజ్ అను. తగ్గే నీ అవ్వ, నీ అవ్వ తగ్గేదేలే. ఇటు చూసుకుంటాను రా, వీడియో చూడు.
ఏ నాని గిచ్చుడు రీల్ చేస్తుంది ఇక్కడ, ఇక్కడ రీల్ చేస్తుంది ఇటు చూడు.
ఇగో గిడు రీల్ రీల్ తగ్గి అద్దిలక డాన్స్, మాస్ డాన్స్, డప్పులు వస్తున్నాయి డాన్స్, డాన్స్
మీ డాడీ కూడా అంతే సేమ్.
Den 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 den. ఆ.
సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. నేను మీ శ్రీమతి స్వాతి.